హాయ్ ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
ఇది మీ ఇంటి ముందు కడితే కాలభైరవుడు మీకు రక్షణగా ఉన్నట్లు గుర్తు. మీ ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ కట్టారా? ఒకవేళ దిష్టి గుమ్మడికాయ కట్టకపోతే వెంటనే సూర్యోదయ సమయంలో ఒక తెల్ల గుమ్మడికాయ తీసుకుని దానికి పసుపు కుంకుమ రాసి దానిని ఇంటి ముందు ఉట్టిలో వేలాడదీయండి. ముందు రోజు సాయంత్రం తెచ్చుకొని తర్వాత రోజు సూర్యోదయం సమయంలో దాన్ని ఇంటి ముందు అలంకరించండి. రెండు అగరబత్తీలు వెలిగించి దానికి ధూపం దీపం ప్రతిరోజు అంటే ఒక ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు దానిని ఒక అగరబత్తిని వెలిగించి గుచ్చండి. ఇంటి ముందు గుమ్మడికాయ ఉండటం వలన ఇంట్లో వచ్చేటువంటి నకారాత్మక శక్తిని అంటే నెగటివ్ ఎనర్జీని అది కూడా రాకుండా అడ్డం పడుతుంది. మన ఇంటి మీద చూపించేటువంటి చెడు ప్రభావాన్ని అది కూడా లాక్కుంటుంది. ఒకవేళ మీరు తరచుగా బూడిద గుమ్మడికాయలు కడుతున్నప్పుడల్లా కొద్ది రోజులకే కుళ్ళిపోతున్నట్టయితే మీ ఇంటి మీద ఎక్కువగా నరదోషి దృష్టి నరపీడ ఉందని గుర్తుంచుకోండి. మీకు మీకు తగలవలసినటువంటి ఆ దోషాన్ని గుమ్మడికాయ లాక్కుని చెడిపోతుందని గమనించాలి. వెంటనే ఆ పాడైపోయినటువంటి గుమ్మడికాయను పారేసి వేరొక గుమ్మడికాయను కట్టాలి. ఇంట్లో అద్దెకు నివసిస్తున్న వారైనా కూడా ఇంటి ద్వారం బంధనానికి పై యొక్క గుమ్మడికాయ ఖచ్చితంగా కట్టుకోవాలి. గుమ్మడికాయ ఇంటికి ఉండే కాలభైరవుడు రక్షణగా ఉన్నట్లు గుర్తు. ఇంటి ముందుకు వచ్చేటువంటి దోషాలు అంటే నరఘోష, నరపీడ, నరదృష్టి, నరశాప, నర ఆత్మక శక్తిని అంతా కూడా కాలభైరవ స్వరూపమైనటువంటి గుమ్మడికాయకు ఉంది. కాబట్టి గుమ్మడికాయ విషయంలో ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయకండి.